Hi, welcome back. నా పేరు మురళి. ఇక్కడికి మేము బ్రహ్మోత్సవాల గురించి వచ్చాము. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. ఆ గుడి ముందులకైతే ఎవరికి వెళ్ళనివ్వరు. సో ఏంటంటే మా దగ్గర ఈ బ్రహ్మోత్సవాలకి ఎవరెవరు సేవ గురించి వస్తారో వాళ్ళకి ఏంటంటే ఈ పాస్ అని ఒకటి ఉంటుందండి. మాకైతే ఒక పాస్ ఇచ్చారు. మనము గుడి ముందర వెళ్ళి కూడా వెళ్ళవచ్చును. ఇదేమిటంటే మనము దూరం నుంచి కూడా మనం చూడవచ్చు. దీనికి చూడండి ఎంత బాగా ఇక్కడ లైట్ సెట్టింగ్ ఇవన్నీ పెట్టారు. ఇది మేము వెళ్ళే రూట్లో ఇవన్నీ కూడా ఉంటాయి. వన్ బై వన్ మనకేంటంటే ఒకటి వన్ బై వన్ కనిపిస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా బాగా ఇది కూడా అండి, ప్రతి వాహనం కూడా ఇక్కడ నుంచే మనకి తరలిస్తారు. ఇదంతా కూడాను గుడి ముందల భాగంలో ఇవన్నీ కూడా మనకి కనిపిస్తాయి వన్ బై వన్. మీరు ఒకసారి చూడవచ్చు. ఎప్పుడైనా వెళ్తే నైట్ టైం వెళ్తే ఇవన్నీ కూడా మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ మీరు చూడవచ్చును మొత్తం. అంటే ఈ tirupati అనేది రాత్రి పొగలు కూడా ఏమి మనకి తెలియదండి. నేనేది ఇది ఫస్ట్ టైం ఇక్కడ డ్యూటీ చేయడానికి వచ్చాము. సో అంటే చాలా బాగున్నది ఇక్కడ అయితే. మాకైతే చాలా ఈ అవకాశం ఎప్పుడైతే దొరకదు. ఎందుకంటే ఈ సేవ గురించి కొంతమంది టికెట్లు తీసుకొని ఇవన్నీ చాలా ఎప్పటి నుంచో 3-4 నెలల నుంచి ఇవన్నీ చేసుకొని ఉంటారు. సో ఏంటంటే మాకేంటంటే డ్యూటీ పర్పస్ మీద దగ్గర నుంచి దేవుడిని చూసే అవకాశం కూడా మాకు కల్పించారు ఆ దేవుడి దయ వల్ల. ఎందుకంటే దగ్గర నుంచి అంటే డ్యూటీకి ఇప్పుడు మా దగ్గర పాస్ ఉంటుంది. ఎక్కడైతే వాహనం నడుస్తుందో సైడ్లో అంటే మనం నిలబెట్టి చూడవచ్చును. అదే మామూలుగా సివిలియన్స్ వీళ్ళైతే కొంచెం దూరం నుంచి మనకి ముందుకు రానివ్వరు అనమాట. ఇదంతా కూడా నేను కొన్ని వీడియోలో నేను చెప్పాను. ఇదంతా ఈ ఉన్న ఈ రోడ్డు ఏంటంటే ఇక్కడ VIP దర్శనం అవుతుంది. నెక్స్ట్ 1 ఇయర్ లోపల పిల్లలకు కూడా ఇక్కడ నుంచే విడిచిపెడతారు. 3 సంవత్సరాల పిల్లలకు కూడా ఇక్కడ నుంచే ఈ రోడ్డు నుంచే విడిచిపెడతారు. కానీ ఈ పువ్వులు అంటే ఇది 3 రోజులు 3 రోజులకి ఇక్కడ ఈ పువ్వుల్ని చేంజ్ చేస్తారనమాట. ఈ 9 రోజులు బ్రహ్మోత్సవాల్లోనే. ఈ బ్రహ్మోత్సవాల్లో నాకైతే చాలా బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఇది కూడా అండి, ఇదంతను గుడి ముందరలో ఇవన్నీ ఈ తిన్నకు వెళ్తే మనకి గుడి ఫ్రంట్కి మనము వెళ్ళిపోతాము. ఇవన్నీ కూడాను చాలా అంటే వైకుంఠం అంటే వైకుంఠంలాగే ఉంటుంది tirupatiలో. చాలా నీట్నెస్ కానీ ఎనీ అంటే చాలా బాగా సూపర్గా ఇక్కడ అరేంజ్మెంట్ అయితే చేసి ఉన్నారు. ఎప్పుడైనా ఇవి చూడాలంటే బ్రహ్మోత్సవాల్లో మీరు ఇక్కడికి దర్శించుకోవడానికి వస్తే చాలా బాగుంటుంది. ఆ టైంలో అంటే సేవ కానీ లేకపోతే ఎనీ టైం బాబు సేవ, ఏ సేవ అయినా మనం తీసుకోవచ్చును. చూడండి ఎంత నీట్గా అంటే మనకి అడుగడుగును కూడా మనకి ఇవన్నీ కూడా చాలా బాగా లైట్ సెట్టింగ్ కానీ లేదంటే భోజనాలు కానీ లేదంటే ఏదైనా.